ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడి బిర్యాని ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో రైస్ చూడండి. ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా శుభ్రంగా కడిగినటువంటి చికెన్ ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, బేసన్ పౌడర్, నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర, ఒక ఎగ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చికెన్ పీసులకు పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నామండి. తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని సాల్ట్, పసుపు, కారం, పెరుగు, ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు, గరం మసాలా, బిర్యానీ పౌడర్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని బిర్యానీ మసాలా అన్నీ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రైస్కి తగినన్ని వాటర్ పోసుకొని వాటర్ అంతా బాయిల్ కానివ్వాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాయిల్ కానివ్వాలి. ఆయిల్ ఎందుకు వేసామంటే రైస్ అంతా పొడి పొడిగా ఉంటుందండి. మరొక బాండిలు పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని మనం చికెన్ పీసులు నానబెట్టుకున్నాం కదా మ్యాగ్నేట్ చేసి, అది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్క పీస్ వేసుకొని చికెన్ పీసులన్నీ ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసులన్నీ ఫ్రై అయ్యేలాగా లేట్ అవుతుంది కదండి, అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ బాగా డీప్ ఫ్రై అయినాయండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ అంతా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా బాగా బాయిల్ అయిందండి. రైస్ తీసుకున్నటువంటి రైస్ వేసుకొని మూడు వంతులు రైస్ అంతా మనం ఉడికించుకోవాలి. రైస్లో తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. రైస్ అంతా ఉడికిందండి. దీన్ని ఇప్పుడు మనం వడజల్లుల్లోకి వడకట్టుకోవాలి. మూడు వంతులు ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ మనం చికెన్ దమ్ పెడుతున్నాం కదా, అందుకని మూడు వంతులు ఉడికితే సరిపోతుంది. దీన్ని వడకట్టుకోవాలి.
తర్వాత మరొక పాత్ర పెట్టుకొని మన చికెన్ పీసెస్ అన్ని ఫ్రై చేసుకున్నాం కదా, అవి పాత్రలో వేసుకోవాలి. లేయర్ లేయర్లు వేసుకొని మనం దమ్ము పెడుతున్నాం. తర్వాత రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ అంతా చికెన్ పీసుల పైన వేసుకోవాలి.
అయిపోయింది.
తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మనం కలిపి పెట్టుకున్నాం కదండి పెరుగు, అది ఆ రైస్ పైన ఒక లేయర్ వేసుకోవాలి. ఎంత బిర్యానీ మసాలా అండి. తర్వాత చికెన్ పీసెస్ వేసుకోవాలి. మళ్ళీ లేయర్ రైస్ వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత పుదీనా,
సిమ్లో పెట్టినావా?
కొత్తిమీర, తర్వాత పెరుగు పేస్ట్ ఉంది, బిర్యానీ పేస్ట్, అది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్ పీసెస్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ పీసెస్ పైన రైస్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నామండి. రెడ్ కలర్, ఎల్లో కలర్ రెండు మిక్స్ చేసి కొద్దిగా యాడ్ చేస్తున్నాం. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఇలా ఆనియన్స్ ముక్కలను వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ రైస్ అంతా మసాలా అంతా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడి బిర్యానీ రెడీ అయింది.